హాయ్ అండి, ఈరోజు బీరకాయ పచ్చిమిర్చి రోటి పచ్చడి చేయబోతున్నాను. దానికోసం ఒక పావు కిలో బీరకాయలు తీసుకున్నాను. అలానే ఆరేడు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ బీరకాయలు ఇలా కడిగి పక్కన పెట్టాను. ఈ పచ్చిమిర్చి మంటగా ఉంటాయండి, మంట లేకపోతే ఇంకా రెండు పచ్చిమిర్చి కలుపుకోవచ్చు. ఇలా తొడిమలు తీసి మధ్య కట్ చేసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకున్నాను. ఈ బీరకాయకి నేను పైనున్న పీస్ తీయట్లే తీయట్లేదండి, ఈ పీస్తో పాటు ఇలా కట్ చేస్తున్నాను. పచ్చడి కదండి, చాలా రుచిగా ఉండిద్ది ఈ బీరకాయ పీస్ తీయకోకుండా చేస్తే. ఇదిగోండి, కట్ చేసి నేను పక్కన పెట్టాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసాను. అలానే పెద్ద టేబుల్ స్పూను పచ్చెనగపప్పు వేసాను. ఈ పచ్చిమిర్చితో కాకుండా ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చండి. ఒక పెద్ద టేబుల్ స్పూను మినపప్పు వేసాను. ఈ రెండు గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై అవనివ్వాలి. ఈ పచ్చడికి ఈ రెండు బాగా ఏగటంతో రుచి వచ్చిద్దండి. నేను ముందు కట్ చేసిన పచ్చిమిర్చి కొంచెం వేగగానే వీటిలోనే వేసాను. ఇవి కూడా బాగా ఫ్రై అవనివ్వాలి. అలానే తాజా కరివేపాకు ఉంటే ఇలా రెండు రెబ్బలు వీటిలో వేసి వీటిని కూడా ఫ్రై అవనిస్తున్నాను. ఇవి మొత్తం నేను ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి పక్కన తీసి పెట్టానండి. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి ఈ ముందు కట్ చేసిన ఈ బీరకాయ ముక్కల్ని వేశాను. వీటిని కూడా నేను నూనెతో వేపుతున్నాను. కొద్దిగా పసుపు, కొంచెం సాల్టు. ఈ బీరకాయలో నీరు ఉంటుంది కదండి, ఈ నీరు పోయేదాకా ఈ నూనెలో ఫ్రై అవనిస్తున్నాను. ఈ బీరకాయ ముక్కలు తొందరగా మగ్గటానికి మూత కూడా పెట్టి ఐదు నిమిషాల తర్వాత తీస్తూ, ఐదు నిమిషాల తర్వాత ఇలా తిప్పుతూ ఫ్రై చేస్తున్నాను. ఈ నూనెతో ఏగిన బీరకాయలు పచ్చడికి చాలా రుచిగా ఉంటాయండి. కూర కంటే కూడా ఈ పచ్చడే చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, నూనె ముక్కలు వదిలేసి ముక్కలు కూడా మెత్తగా మగ్గిపోయినాయి. నేను స్టవ్ ఆపేసి వీటిని పక్కకు తీశాను. ఒక గిన్నెలో కొంచెం చింతపండు, ఈ చింతపండు కొంచెం అలా కడిగి నీళ్లు పోయకోకుండా పక్కన పెట్టాను. కొంచెం సేపు పక్కన పెడితే ఈ చింతపండు నీళ్లు లేకుండానే నానిద్ది. ఇది రోటి పచ్చడి కదండి. నేను ముందుగా ఫ్రై చేసిన పచ్ పచ్చెనగపప్పు మినపప్పుని ఈ రోట్లో వేసి మెత్తగా నూరాను. పొడి అయ్యేదాకా నూరాలి. పచ్చిమిర్చి అది మెత్తగా అయిన తర్వాత ఈ పచ్చిమిర్చి వేయాలి. ఇది కూడా మెత్తగా నూరాలి.
ఇలా చిన్న రోలు ఉంటే ఇంట్లో చక్కగా కూర్చుని చేసేసుకోవచ్చండి, చాలా ఈజీగా ఉండిద్ది. మిక్సీలో వేస్తే ఆ టేస్ట్ ఇంత టేస్ట్ రాదండి, రోటి పచ్చడికే బాగా రుచిగా అనిపించిద్ది. చింతపండు నేను ముందు చూపించిన నానబెట్టిన చింతపండు ఈ పచ్చడిలో నూరుతున్నాను వేసి. అలానే ఉప్పు కూడా రుచికి సరిపడినంత వేసుకోవాలండి. ఇదిగోండి, కళ్ళుప్పు వేస్తున్నాను నేను, సాల్ట్ వేయట్లేదు. ఈ ఉప్పు, ఈ చింతపండు, ఈ పచ్చిమిర్చి బాగా నలిగేదాకా నూరాలి. కొద్దిగా జీలకర్ర, చిన్నులపాయలు. ఈ చిన్నులపాయలు, ఈ జీలకర్ర రుచికి బాగుంటాయి, వాసనకి మంచి స్మెల్ వస్తాయి. నేను ముందు ఫ్రై చేసిన బీరకాయ ముక్కల్ని ఈ పచ్చళ్ళలో వేస్తున్నాను. ఇవంతా బాగా మెత్తగా నూరాలి. ఇలా ఒకసారి మీకు నచ్చితే ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా ఉంటుంది. ఇది అట్టుల్లోకైనా వేడి వేడి అన్నంలోకైనా చాలా రుచిగా ఉండిద్దండి. పచ్చడి అయిపోయింది. ఈ పచ్చడిని నేను వేరే సర్వింగ్ బౌల్లోకి తీసి దీన్ని తాలింపు వేయబోతున్నాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి కొంచెం ఆయిల్ వేసి అలానే రెండు ఎండుమిర్చి వేసాను. తాలింపులు అర టీ స్పూను పచ్చెనగపప్పు, పావు టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూను సాయి సాయిపప్పు. ఈ వీటిని కూడా నేను ఫ్రై చేస్తున్నాను తాలింపులకి. ఇవి గోల్డ్ కలర్లోకి రావాలి. కొద్దిగా కరేపాకు. నేను ముందు నూరిన ఈ పచ్చడి స్టవ్ ఆపేసి ఆ వేగిన తాలింపులో వేస్తున్నాను. ఈ నూనె అంతా ఈ పచ్చడికి కలిసేదాకా కలిగి తిప్పాలి. ప కొత్తిమీర నేను స్టవ్ ఆపేసినాకే వేస్తున్నానండి. కొంతమంది బీరకాయలు వేపుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా పచ్చడి అయిపోయింది. సర్వింగ్ బౌల్లో తీసాను. వేడి వేడి అన్నంలోకి ఇలా ఒక్క స్పూన్ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉండిద్దండి. ఇదైతే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చితే ఇది ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి.